ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యం కొరకు ఎదురు చూస్తుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనము. వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే వెనుక ఉన్నవి మరిచి, ఏమున్నాయి మన వెనుకల అంటే మన వెనుకల ఉన్నటువంటివి. ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మన వెనుక ఉన్నవి అన్నీ కూడా బాధలు, మన వెనుక ఓటమి ఉంది, మన వెనుక అపజయాలు ఉన్నాయి, మన వెనుక కన్నీరు ఉంది. మనము దాటిపోయినటువంటి కాలము, మనం దాటిపోయే వచ్చినటువంటి కాలములో మనకన్నీ కన్నీళ్ళు కనిపిస్తూ ఉన్నాయి, మనకి అపజయం కనిపిస్తూ ఉంది. ఒకవేళ అలాంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే, అలాంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. వెనుక ఉన్నవి మరిచి లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిరపడదుము. ముందున్న ఉన్నటువంటి దేవుడు మనకి ముందు ఉంచినటువంటి జీవితము కోసం, దేవుడు మన ముందుంచినటువంటి దినముల కోసము మనము వేగిరపడి చూసేవారిగా ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో మనం ఏం చేస్తాము అంటే, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు గడిచిపోయినటువంటి మరిచి గడిచిపోయినటువంటి మన వెనక ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి కోసము మనము ఆలోచిస్తూ ఉంటాము, వాటి కోసము వాటి అందు లక్ష్యం ఉంచుతూ ఉంటాము, వాటిని నెమరు వేసుకుంటూ ఉంటాము. వాటిని నెమరు వేసుకుని వాటిని లక్ష్య పెట్టడం వల్ల, వాటి గురించి ఆలోచించటం వల్ల మన ముందున్నటువంటి జీవితాన్ని, మన ముందున్నటువంటి ఆశీర్వాదాల్ని మనము పొందుకోలేనటువంటి స్థితిలో మనము ఉంటా ఉంటాము. చాలా సందర్భాల్లో చాలామంది వ్యక్తుల జీవితాలలో మనం చూసినప్పుడు జరిగిపోయినటువంటి విషయాల గురించి బాధపడుతూ, జరిగిపోయినటువంటి విషయాల గురించి ఆలోచన చేస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి జీవితంలో మనం సరిగ్గా జీవించలేనటువంటి సందర్భాలు కొల్లలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అనేక విషయాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ గతంలో మనం ప్రార్థన బాగా చేసేవాళ్ళం, తర్వాత కొన్ని సమస్యలను బట్టి మనం ప్రార్థించడము మానేసాం. అయితే మనం ఏం చేస్తామంటే వెనుకున్నటువంటి ఆ ప్రార్థించినటువంటి రోజులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల గురించి మర్చిపోతూ ఉంటాము. ప్రస్తుతం మన ముందున్నటువంటి సమయాన్ని మనము నిర్లక్ష్యము చేస్తూ ఉంటాము. ప్రస్తుతం ఉన్న మన ముందున్నటువంటి సమయంలో మనం ప్రార్థించకుండా వెనుకున్నటువంటి వాటిని లక్ష్యముంచి, వెనుకున్నటువంటి ప్రార్థనా జీవితం గురించి లక్ష్యముంచి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రస్తుతం మన ముందున్నటువంటి కాలంలో ప్రార్థించకుండా సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. ఒకవేళ ఏ విషయంలో ఎలాంటి పరిస్థితులు మనం కలిగి ఉన్నవేమో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వెనుక ఉన్నవి మరిచి లక్ష్య పెట్టక, వాటి గురించి ఆలోచించక, వాటిని లక్ష్య పెట్టకుండా ముందున్న వాటి కొరకై వేగురు పడుతూ దేవుని సన్నిధిలో మనము ఎదురు చూసే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈ వాక్యము మనకు అర్థమైతే, ఈ మాటలు మనకు అర్థమైతే గతించిపోయిన శ్రమల గురించి దిగులు పడకుండా, గతించిపోయిన అపజయాల గురించి లక్ష్య పెట్టకుండా, గతించిపోయిన ఓడిపోయిన జీవితం గురించి లక్ష్య పెట్టకుండా దేవుని సన్నిధిలో ఈ సంవత్సరము దేవుడు మన ముందుంచి మన ముందు ఉంచినటువంటి వాటి కొరకే మనము వేగిరపడి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉంటాము. ఎప్పుడంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు వెనుక ఉన్నవి మనము మరచిపోతాము. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, వెనుక ఉన్నవి మరిచి లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిరపడచు. ముందు దేవుడు మనకుంచినటువంటి అద్భుతమైనటువంటి జీవితము కోసం, ఆశీర్వాదకరమైనటువంటి జీవితం కోసం మనము ఆయన సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. ఈ మాటలింటిన మనమందరికీ దేవుడు అట్టి కృప అనుగ్రహించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు తండ్రి. వెనుక ఉన్నవి మరిచి ముందున్నటువంటి దేవాతని శుభ దినముల కోసము మేము వేగిరపడే వారిగా సహాయం చేయండి. నీకు వందనాలు ప్రభువ. పాతవి మరిచిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి నీ కృప చూపించండి దేవా. గడిచిన సంవత్సరంలో ఏ అపజయాలను అయితే మేము అనుభవించామో, ఏ అవమానాలు అయితే అనుభవించామో వాటన్నింటినీ మర్చిపోయి దేవ, మా ముందు ఉన్నటువంటి దేవ మంచి దేవాతని ప్రవేశ జీవితం కోసం ఎదురు చూసే కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.